యోహాను సువార్త
యోహాను సువార్త 18వ అధ్యాయము
18వ అధ్యాయము 22వ వచనము నుండి
22వ వచనం
31వ వచనం వరకు.
31వ వచనం వరకు.
ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు
ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు
దగ్గర నిలిచి ఉన్న బంట్రౌతులలో
దగ్గర నిలిచి ఉన్న బంట్రౌతులలో ఒకడు
ఒకడు ప్రధాన యాజకునికి
ప్రధాన యాజకునికి
ఈలాగు ఉత్తరమిచ్చుచున్నావా
ఇలాగు ఉత్తరమిచ్చుచున్నావా అరచేతులతో కొట్టెను.
అని చెప్పి యేసును అరచేతులతో కొట్టెను.
యేసును అరచేతులతో కొట్టెను.
అందుకు యేసు,
అందుకు యేసు, నేను ఏ
నేను కాని మాట ఆడిన ఎడల
కాని మాట ఆడిన ఎడల
ఆ కాని మాట ఏదో చెప్పుము.
ఆ కాని మాట ఏదో చెప్పుము.
మంచి మాట ఆడిన ఎడల
మంచి మాట ఆడిన ఎడల
నన్నేల కొట్టుచున్నావనెను.
నన్ను ఎలా కొట్టుచున్నావనెను.
అంతటా అన్న
అంతటా అన్న
యేసును బంధింపబడి ఉన్నట్టుగానే
యేసును బంధింపబడినట్లుగానే ప్రధాన యాజకుడైన
ప్రధాన యాజకుడైన కయప యొద్దకు పంపెను.
కయప యొద్దకు పంపెను.
సీమోను పేతురు నిలువబడి
సీమోను పేతురు నిలువబడి చలి కాచుకొనుచుండగా వారతని చూచి,
చలి కాచుకొనుచుండగా వారతని చూచి, నీవును ఆయన శిష్యులలో ఒకడువు కావా
నీవును ఆయన శిష్యులలో ఒకడువు కావా అని చెప్పగా,
అని చెప్పగా, అతడు నేను కాను, నేను ఎరుగననెను.
నేను కాను, నేను ఎరుగననెను.
పేతురు ఎవని చెవి తెగ నరికెనో
పేతురు ఎవరి చెవి తెగ నరికెనో అతని బంధువు
వాని బంధువును
వాని బంధువును ప్రధాన యాజకుని దాసులలో ఒకడు
ప్రధాన యాజకుని దాసులలో ఒకడును నీవు తోటలో అతనితో కూడా ఉండగా
నీవు తోటలో ఒకరితో కూడా ఉండగా నేను చూడలేదా అని చెప్పినందుకు నేను ఎరుగనని
నేను చూడలేదా అని చెప్పినందుకు పేతురు నేను ఎరుగనని మరి ఒకసారి చెప్పెను.
మరి ఒకసారి చెప్పెను. అప్పుడు
కోడి కూసెను.
వెంటనే కోడి కూసెను.
వెంటనే కోడి కూసెను.
వారు కయప యొద్ద నుండి
వారు కయప యొద్ద నుండి
అధికార మందిరమునకు
అధికార మందిరమునకు
యేసును తీసుకుని పోయిరి.
యేసును తీసుకుని
అప్పుడు ఉదయం ఆయెను.
అప్పుడు ఉదయమాయెను.
గనుక వారు మైలు పడకుండా
గనుక వారు మైలు పడకుండా
పస్కాను భుజింపవలెనని
పస్కాను భుజింపవలెనని
అధికార మందిరంలోనికి వెళ్ళలేదు.
అధికార మందిరములోనికి వెళ్ళలేదు.
కావున పిలాతు బయట ఉన్న వారి యొద్దకు వచ్చి,
కావున పిలాతు బయట ఉన్న వారి యొద్దకు వచ్చి, ఈ మనుషుని మీద
ఈ మనుషుని మీద మీరు ఏ నేరము మోపుచున్నారనెను.
మీరు ఏ నేరము మోపుచున్నారు?
అందుకు వారు, వీడు దుర్మార్గుడు కాని ఎడల
ఎందుకు వారు, వీడు దుర్మార్గుడు కాని ఎడల
వీనిని నీకు అప్పగించి ఉండమని
నీకు ఎలాగ అప్పగించి ఉండమని అతనితో చెప్పిరి.
అతనితో చెప్పిరి. పిలాతు, మీరతని తీసుకుని పోయి
పిలాతు, మీరు అతని తీసుకుని పోయి
మీ ధర్మశాస్త్రము చొప్పున
మీ ధర్మశాస్త్రము చొప్పున
అతనికి తీర్పు తీర్చుడనగా
అతనికి తీర్పు తీర్చుడనగా యూదులు మేము ఎవరికి చంపవద్దు,
యూదులు ఎవనికిని మరణశిక్ష విధించుటకు
మరణశిక్ష విధించుటకు మాకు అధికారము లేదని అతనితో చెప్పిరి.
మాకు అధికారం లేదని అతనితో చెప్పిరి.